Welcome to aakeru news. Medaram Jatara Medaram Jatara ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా మేడారం జాతరకు సంబంధించిన ప్రాశస్త్యం ఏంటి, ఆ మేడారం జాతర పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, ఇప్పటివరకు ప్రచారంలో ఉన్న కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం, వీరమరణం, సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు గోవిందరాజుల వీరమరణం, ఈ అంశాలు మాత్రమే ప్రచారంలోకి ఉన్నాయి. ఇంకా అనేక అంశాలకు సంబంధించిన పరిశోధన సమాజంలో జరుగుతుంది. ముఖ్యంగా యూనివర్సిటీ విద్యార్థులు కానీ అనేక రకాల పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. మన ముందున్నారు jhansi rani గారు. jhansi rani గారు కూడా ఈ పరిశోధనలు మేడారం సంబంధించిన అనేక సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తున్నారు. మేడంతో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం సార్.
మీరు ఎక్కడ పుట్టారు, అమ్మా నాన్నలు ఏం చేసేవారు, ఎక్కడ చదువుకున్నారు?
నేను భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెంలో, అందులో కొత్తగూడెంలో పుట్టానండి.
ఇప్పుడు జిల్లా
నా నా చదువు, నా ఎడ్యుకేషన్ అంతా సెయింట్ జోసెఫ్ స్కూల్లో, సెయింట్ మేరీ స్కూల్లో కొంత, సెయింట్ జోసెఫ్ స్కూల్లో కొంత అయింది. ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాను. అప్పట్లో అదొక్కటే English medium school, convent, nunnery run చేయబడ్డ కాన్వెంట్. సో మా నాన్నగారు పిల్లలకి ఇంగ్లీష్ వస్తే ఫ్యూచర్ బాగుంటుంది అన్న రీతిలో మాతో ఇంట్లో ఇంగ్లీషే మాట్లాడేవారు. So that fluency.
Father father ఏం చేసేవాళ్ళు?
మా మా father labour investigator, Singareni collieries కంపెనీలో.
మదర్?
మదరు చేరడం అయితే she's a trained teacher.
మీరు ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్?
మేము ముగ్గురం సార్. ఒక సిస్టర్ చనిపోయారు, నా కన్నా చిన్నవి, ఒక బ్రదర్ ఉన్నారు.
ఓకే మేడం చెప్పండి, మీరు మేడారం జాతరకు సంబంధించి చాలా కాలంగా పరిశోధన చేస్తున్నారు కదా, మీరు ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిన, మీరు ఐడెంటిఫై చేసిన ఏ ఏ అంశాలను ఐడెంటిఫై చేసినారు, ఆ అంశాలు ఏంటి?
నేను రెండు మూడు అంశాలు ఐడెంటిఫై చేశానండి. దాని గురించి ఎక్కువ ఎవరు ఎవరు మాట్లాడటం లేదు. అయితే అవి ఉన్న ఫలంగా చెప్పాలంటే నాకు కొంచెం యుద్ధము జరిగి ఉండొచ్చు, కానీ దాని మీద ఇప్పటిదాకా సాలిడ్గా ఏమి ఎవిడెన్సెస్ ఎవరు చూపించలేదు.
మామూలుగా దాన్ని జస్ట్ చెప్పండి. మొత్తం ప్రతాపరుద్రుడు
అందుకని అప్పటి వరకు అవి దొరికే వరకు, అవి ఎస్టాబ్లిష్ అయ్యే వరకు దాన్ని నేను తిరస్కరించటం లేదు, అట్లానే అంగీకరించటం లేదు కూడా, రెండు.
అంగీకరించట్లేదు. ఓకే,
కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రతాపరుద్రుడితోటి మాత్రం కాదు, ఇంకెవ ఇంకే రుద్రుడితోటైనా అయి ఉండొచ్చు. ఈ ప్రతాపరుద్రుడు last of the Kakatiya dynasty వ్యక్తి ఎవరైతే నర్మదాలో లాస్ట్కు పట్టుబడి క్యాప్టివిటీలో తీసుకెళ్ళేటప్పుడు నర్మదా నదిలో దూకి చనిపోయారో ఆయన కాదు.
నదిలో దూకి చనిపోయిందని చెప్తున్నారు.
యుగంధరుడు కూడా, యుగంధరుడు విషయంలో కూడా తర్వాత యుగంధరుడు చనిపోయి ఉంటాడు, అతనే చాలా అతని ఆధ్వర్యంలో వీరమరణం పొందారు వీళ్ళని చాలా కథలు ఉన్నాయి, నేను చదివాను, ఉన్నాయి నా దగ్గర డేటా కలెక్షన్లో. అయితే ఆ యుగంధరుడు అనే ఆయన మల్లిక్ మక్బూల్ అని తర్వాత కన్వర్ట్ అయ్యి ముస్లిమ్స్లో కంటి ఆయన కంటిన్యూ చేశాడు ఢిల్లీ సుల్తానేట్స్ దగ్గర. ఆ విషయము చాలామందికి ఇప్పటిదాకా లైట్లోకి తీసుకురాలేదు ఎవరు కూడా.
ఓకే
నేను పరిశోధ అతనికి ఇద్దరు పిల్లలు, ఆ పిల్లల సమాధులు కూడా నిజాముద్దీన్ స్టేషన్ దగ్గర ఉన్నవి,
ఓకే మీరు ఐడెంటిఫై చేసిరా?
నేను ఐడెంటిఫై చేశాను. అందుకని
అయితే మేడం మీరు అన్నట్టే లాస్ట్ ప్రతాపరుద్రుడు నిజంగానే ఢిల్లీ సుల్తానేట్స్తో యుద్ధం కానీ మిగతా అంటే అంతకుముందే చాలా సంవత్సరాలకు ముందు సరెండర్ అవుతారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళతో లాస్ట్ మీరు థర్టీన్ ట్వంటీ త్రీలో వాళ్ళకి పట్టుబడము, ఆ తర్వాత చనిపోవడం జరుగుతుంది. ఈ రాజు ఎప్పుడు కూడా తన రాజ్య పరిధిలో ఉన్న సామంత రాజులకు సంబంధించిన పన్నులు వసూలు చేయడం అనేది ఒక సర్వసాధారణమైన విధి. అది క్రూరత్వము ఇంకేదో విషయాలు కాదు. అంటే ట్యాక్స్ కలెక్షన్ అనేది చాలా కామన్ విషయాలు కదా.
కామన్ విషయమే.
అట్లాంటి టైంలో యుద్ధము ఈ ట్యాక్స్ కలెక్షన్ చేసే అంత బిజీలో ఉండకపోవచ్చు. అంటే ప్రతాపరుద్రుడు మాత్రమే వెళ్ళి సమ్మక్క సార్లకు సంబంధించిన యుద్ధం చేసిండ్రని ఏమి అంటలేరు కదా ఎవరు. కాకతీయ సైన్యాలతో యుద్ధం చేసిండ్రు అప్పుడు సామంతరాజులు అనేది ఇప్పుడు
కానీ నేను మాట్లాడే కథల గురించి ఎయిటీ ఎయిట్ నుంచి ఇవి ఇవి వచ్చాయి. ఎయిటీ ఎయిట్కు ముందు ఇటువంటి కథలు ఏమి లేవు. సమ్మక్క అంటే వాళ్ళ ఇలవేల్పు, బయ్యక్కపేట అనగానే చందావల్ల ఇంటి ఆడపిల్ల అనేసి అది అది దీంట్లో ఉంది.
ఉంటుంది చర్చ ఉంటుంది.
అట్లాగే గుర్తించారు అందరు కూడా. ఎవరు కూడా వీళ్ళ కథలు, వీళ్ళ రూట్స్, వీళ్ళ జన్మాలు, జెనిసిస్లు తెలుసుకుని తెలుసుకుంటే కరెక్ట్గా తెలుసుకోవాలా.
అంటే ఎప్పుడో ఒకసారి తెలుసుకోవాలి కదా.
It should be supported by, as a research person I'm telling, it is necessary that if in any research you have to either support it by rock edicts, లేదంటే శిలాశాసనాలు, లేదంటే ఎక్స్కవేషన్లో ఏమైనా తవ్వకాల్లో బయటపడ్డ విషయాలు కానీ, లేకపోతే ప్రింట్ మీడియాలో ఏదైనా ఉండేది ఉంటుంది. ఊరికే ఆడియో విజువల్ మీడియా మన దగ్గర అవైలబిలిటీ ఉందనేసి దానికి తగ్గ డ్యూయట్లు, దానికి తగ్గ కథలు రాసేసి, అది ఫస్ట్ నేను చదివిన పాంఫ్లెట్ మాత్రం నైన్టీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి వచ్చింది. ఈవెన్ క్షేత్ర పురాణం కూడా నైన్టీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ దీనికి ఆఫ్టర్ ఎండోమెంట్స్ టేక్ ఓవర్ చేసినాక అన్ని క్షేత్రాలకు ఏవో పురాణాలు ఉంటాయి. హిస్టరీ అనేది మాత్రం అభూత కల్పితాలకు చోటు లేదు.
ఓకే, మీ మీరు అనేది ఏంటి మరి మేడారంకి సంబంధించిన సమ్మక్క సారలమ్మ ప్రాశస్త్యం కానీ స్థల పురాణం కానీ మీరేమంటారు?
ఆ సనాతన ధర్మం కన్నా పురాతన ధర్మం అని ఒక పేరు పెట్టా దీనికి. అంటే అంతకన్నా ముందుది మాతృక శక్తి వర్షిప్ అనేది పేగన్ సొసైటీలో ఉంది. అది బిఫోర్ క్రిస్టియన్ ఇరా కన్నా ముందు నుంచి ఉన్నది. అదే
మీరు ఇంకా అబ్జర్వ్ చేసిన విషయాలు ఏంటి?
మలిక్ మక్బూల్ యుగంధర్ ఏమైందో, యుగంధర్ చేసిండు యుగంధర్ చేసిండంటే మీరు రికార్డ్స్లో మలిక్ మక్బూల్ ఎవరో కాదు, యుగంధర్ని తర్వాత కన్వర్ట్ అయిన మలిక్ మక్బూలే అని.
అంటే
వీళ్ళు యుగంధరుడు వరకే ప్రతాపరుద్రుడి దగ్గర ఒక ఏబుల్ కమాండర్ ఇన్ చీఫ్ ఉండే కాబట్టి ఆ యుగంధరుణ్ణి చేపుతారు. అట్లా రుద్రమదేవి టైంలో రుద్రమదేవి అమ్మమ్మ అవుతుంది కదా, రెండు తరాల తర్వాత ముందు పుట్టిన ఆమె. అప్పటికే శిల్పకళలన్నీ అంత అంటే హై పీక్లో ఉన్నప్పుడు ఈ ఒక ముక్క యుద్ధం గురించి కూడా చెక్కి ఉండాలి కదా.
ఎవరైనా రాజులు చక్రవర్తులకు సంబంధించిన చరిత్రలు శాసనాలు ఉంటాయి తప్ప వాళ్ళు ఎవరి మీద దాడి చేసిండ్రో వాళ్ళ అవి అవి చాలా తక్కువ ఉంటాయండి.
ఉంటాయి, ఉన్నాయి. ఇది ఇదే కైండ్ ఆఫ్ జాతర, తల్లి బిడ్డల జాతర ఇదే సీజన్లో ఫిబ్రవరి సిక్స్టీన్త్ అనుకుంటా ఒక సంవత్సరంలో ఒక జాతర అప్పుడు టూ ఇయర్స్కి ఒకసారి కాదు, అది వన్ ఇయర్కి ఒకసారి అవుతుంది.
ఎక్కువ టూ ఇయర్స్కి ఒకసారా?
కానీ సేమ్ ఇదే పద్ధతి ఉంటుంది. డిఫరెన్స్ ఏంటంటే అది గిన్నిస్ బుక్లో కూడా ఎక్కింది. అది అట్రుకాల్ దేవి తిరువనంతపురంలో, కేరళలో కేరళలో దానికి హిస్టారికలీ ఏం బ్యాకప్ ఇచ్చారంటే ప్రతాపరుద్రుడు ఆ టైంలో బహుశా hypothetically it was stated that ఆ టైంలో ప్రతాపరుద్రుడు దండయాత్రలో పాండ్యన్ రాజులు అప్పుడు ఉండే, ఆ పాండ్యన్ రాజుల్లో ఒక ఆయనని ఓడ ఓడించి, ఆయన పేరు రవివర్మన్ ఏదో ఉంది, ఆయనని ఓడించిన తర్వాత వాళ్ళ మేనల్లుడిని కోరనేషన్ చేసి అదే పట్టాభిషేకం చేసి ఎక్స్ వీళ్ళు ఎనెక్స్ చేసుకోవడం అలవాట్లేదు అంత దూరం వరకు, రూల్ చేసి ట్రిబ్యూటరీ
ఎక్కడ? కేరళలో? కేరళ కేరళ రాష్ట్రం ఇచ్చేస్తారు.
స్టేట్స్ కిందనే పెట్టుకుంటారు కదా. చేసినప్పుడు ఆ టైంలో ఫ్లైట్లు కానీ మనలాగా ఒక రోజులో తిరిగి వచ్చే అవకాశాలు లేవు, గుర్రాల మీదనే రావాలి కాబట్టి ఆ టైంలో ఆయన జాతర మిస్ చేసుకోకుండా అక్కడ ఇది చెప్పి ఉండొచ్చు ఇదే సీజన్లో అనేసి.
అవకాశాలు లేవు కాబట్టి
సో మొత్తం పద్ధతులు ఇవే. తల్లి కూతురు ఉంటుంది అక్కడ, సమ్మక్క సారలమ్మ లాగానే అక్కడ అట్రుకాల దేవి అట్రుకాల దేవి బిడ్డ ఉంటారు. ఆ ఇద్దరిని వీళ్ళు లేడీసే ఉంటారు. డిఫరెన్స్ ఏంటంటే అది లేడీస్ది, అది వాళ్ళు తెచ్చిపెట్టుకున్న కల్చర్, ఈయన రాజుగారు చెప్పారు కాబట్టి చేయాలన్నట్టుగా సరే దేవుని నిలబెడితే
ఉంది. అంటే అప్పుడు దాని మీరు చెప్పే దాంట్లోనే ఉంది కదా, మరి ఎందుకు చేస్తారు?
ఏంటి
ఒకవేళ ప్రతాపరుద్రుడు అట్లా చేసి ఉంటే మీరు నిజంగా జరిగి ఉంటుంది అంటారా, హైపోథెటికల్ అంటారా మీరు?
హైపోథెటికలీ ప్రతాపరుద్రుడిని నేను ఏమని చూపిస్తున్నానంటే he was a devotee of this Jatara.
హ్మ్.
సో ఆయన ఇనిషియేట్ చేసినోడు కాదు, పశ్చాత్తాప చెంది ఈ జాతర చేయండి, నేను వాళ్ళిద్దరిని చంపేసినా కాబట్టి అని మీరు అన్నట్లు మీరు అన్నట్లు అంటే ఆ కథలు అన్నట్లు కాదు.
హ్మ్.
ప్లస్ ఆయన అంతకుముందే వాళ్ళకు ఏకవీర వాళ్ళ కులదైవం కాదు, ఏకవీర కన్నా ముందు కాకతీదేవి ఉంది.
హ్మ్.
కాకతీదేవి పక్కకు ఏకవీర ఇట్లనే తల్లి బిడ్డల్లాగా పక్కకు పెట్టుకుంటారు. ఏకవీర ఎవరు అని బస్తర్కు పోయి నేను ఛత్తీస్గఢ్లో నేను చూస్తే రేణుకాదేవి, రేణుకా ఎల్లమ్మ అని నాకు తెలియంది. నేను అడిగిన పురోహితుణ్ణి, ఏంటండి మొగిలి ఆకులు తలకాయ వరకే ఉంది, మా రే మా ఎల్లమ్మకు కూడా ఇట్లనే ఉంటుంది అంటే, ఆమెనే రేణుకా ఎల్లమ్మనే మా రాజుగారు అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని.
హ్మ్.
ఆమె ఏకవీర, ఆమెకి ఇంకో పేరు
ఇప్పుడు మీరు మీరు ఓ ఓవరాల్‌గా చెప్పేదేంటి? ఇప్పుడు కేరళలో జరిగే అది
అటుకాల దేవికి దీనికి సంబంధం ఉంది, ఉంది నెక్సస్ ఉంది.
ఉందా లేదా? ఆ! ఉందంటే మరి మీరు ఇది యాక్సెప్ట్ చేస్త
యుద్ధం జరిగితే యుద్ధం జరిగితే ఆయన పశ్చాత్తాపడ్డది కాదు, అంతకు ముందు నుంచే వీళ్ళింట్లో వీళ్ళ కులదైవం కూడా
అంటే సమ్మక్క సారలమ్మ లాంటి తల్లి కూతుర్లని ఇవే వాళ్ళు కొలుస్తున్నారు.
మాతృక శక్తులను పూజించే అలవాటు ఆనవాయితీగా ఉంది, రాజులకి ఉంది, సామంతులకు
మీరు చెప్పడా మీరు చెప్పేదానికి ఏమి ఆధారాలు ఉన్నాయి? శిలాశాసనాలు ఉన్నాయా? గ్రంథాలు ఉన్నాయా? అది చారిత్రక సంబంధించిన ఏదో ప్రింటెడ్ మ్యాటర్ ఉందా?
ఉన్నాయి ఉన్నాయి.
ఏమున్నాయి? ఈ అసలు ప్రతాపరుద్రుడికి ఆహ్, సమ్మక్క సారలమ్మ యుద్ధానికి ఎలాంటి సంబంధం లేదు అని ఉంది. ఉన్నదా అట్లా?
ఎలాంటి సంబంధం అంటే తాతలు
లేదు అని ఉన్నదా అంటున్నా. సంబంధం లేదు, అసలు యుద్ధమే జరగలేదు అనడానికి.
నాకు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నేను ఇవే చెప్తున్నా కదా. The absence of any kind of, మీకు ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం దొరికినాయి నేనే అడుగుతున్నా.
హ్మ్.
మీ దగ్గర ఏమైనా యుద్ధం చేసినట్లు కానీ లేకపోతే do హిస్టరీ.
ఇప్పుడు డోలీ పురాణంలో కూడా, కోయ పురాణంలో కూడా, ఇప్పుడు పద్మశ్రీ వచ్చిన ఆయన చెప్పే కథలో కూడా ఆహ్, సకిన రామచంద్ర సకిన రామచంద్ర రామచంద్రయ్య గారు చెప్పే కథలో కూడా యుద్ధము, యుద్ధం యొక్క వర్ణన, యుద్ధానికి సంబంధించిన ఘటనకు సంబంధించి ఎవరు ఎంతమంది ఎట్లా వస్తారు అనే సంబంధించిన కథ ఉంది.
పద్మశ్రీ ఆయన పేరు చెప్పండి, సకినేని రామచంద్ర గారు.
ఇది కోయ పురాణంలోనే ఉంది. ఓకే,
కోయ పురాణంలో ఉంది అంటే మీకేం ఆధారం ఉంది?
ఆయన చెప్తున్నాడు కదా అంటే.
ఆయన చెప్తున్నాడు కదా.
అవును.
నేను అట్లనే రీసెర్చ్లు చేసిన.
మీరేమి కో ఆహా, కోయలకు సంబంధించిన ఏ పురాణమైనా ఇప్పుడు మీకు సర్వాయి పాపన్న, మహబూబ్ నగర్లో పండుగ సాయన్న, ఇవన్నీ మామూలుగా భిక్షాటన చేస్తూ పాడిన పాటలకు సంబంధించినవి. ఆ తర్వాత అసలు నిజంగా ఎవరున్నారు అని వెతికితే, పరిశోధిస్తే నిజంగానే వాళ్ళ పేరుతో కోటలు ఉన్నాయి, పెద్ద కట్టడాలు ఉన్నాయి అని చెప్పి తర్వాత తేలింది. అట్లనే ఎప్పుడైనా ఒక కుల పురాణానికి సంబంధించిన వాళ్ళు కులానికి సంబంధించిన తరతరాలుగా వచ్చేస్తాయి. ఆ లెక్కన మీకు
ఫోక్లోర్ అది కాదు, ఫోక్లోర్ is original folklore అయితే మా మామగారు అప్పుడు చెప్పేవాళ్ళు, వాళ్ళు కూడా బస్తర్ నుంచి వచ్చిన వాళ్ళు అన్నట్లు, అప్పుడెప్పుడో వలస వచ్చారు బస్తర్ నుంచి.
ఎంతకాలం నుంచి రీసెర్చ్ చేస్తున్నారు? ఇంకెంత ఉంది టైం?
నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నాకు దీంట్లో ఇంట్రెస్ట్ కలిగింది సార్. కానీ దగ్గరుండి సైట్ మీద కూర్చొని నేను చేసింది లేదు, వినడము వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర. ఆహా ఓహో
మీకు ఎందుకు వచ్చింది ఇంట్రెస్ట్?
నాకు ఎందుకు వచ్చింది, మా మామ దగ్గర విన్నా నేను ఈ కథ ఏదో అప్పుడు ఎప్పుడో ఏదో అనుకున్నా. తర్వాత అందరూ పోతున్నారు కదా మనం కూడా పోయి చూసేస్తే బాగానే ఉంటుంది అని అనిపించింది. మొత్తానికి నేను అప్పుడు జర్నలిజంలో కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అని దీని సంగతి ఏదో చూడొచ్చు కదా మనం అని, అదేదో కొత్త పదము బాగా నోటికి మంచిగా ఉంది అనేసి నేను కొంచెం డిఫరెంట్గా చూడాల దీని సంగతి వేరే దృక్పథంతో అనేసి వచ్చాను ఇక్కడికి. దేవుడేడి దర్శనం ఏది అంటే, అగో అక్క అక్కడ దుమ్ము ఉన్నది కదా, అప్పుడు ఎర్ర దుమ్ము దుమ్ము లేసేది అప్పట్లో, ఈ తారు రోడ్లు లేవు. మేము జీప్లో లేటుగా వచ్చినాం అప్పటికే, ఇంకా అయిపోయినాక కూడా వచ్చినాం మేము. నాకు తెలియదు కానీ ఏది ఎక్కడ పోతున్నాం ఎక్కడ పోతున్నాం పోతూనే ఉన్నాము అనేసి అంటే అగ్గగ్గో గదే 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 అన్నారు. అందుకే నేను అగ్గగ్గో సమ్మక్క అనే దాని పేరు పెట్టిన. ఏది ఏది నేనేమనుకున్నా వస్తుంది వస్తుందంటే నిజంగా వస్తుందా ఏదన్నా ఉత్సవం ఉత్సవ విగ్రహం ఏదో వస్తుందని అనుకున్నా, విగ్రహమే అనుకున్నా.
మీ మామ చెప్పే కథలో అట్లాంటి ఉత్సవ విగ్రహాలు ఏమైనా ఉండేనా?
ఏం లేవు. వాళ్ళు ఎట్లా ఆవిరిలాగా ఏదేదో చెప్పేవాళ్ళు, కానీ ఇక్కడ మేడారంలో మనకు కనపడుతుంది కదా ఇదంతా చూస్తున్నారు కదా అన్నట్టుగా నేను పోతే ఏం లేదు, నాకైతే ఏం కనపడలేదు, దుమ్ము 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 ఉండే ఏంది ఇది అనుకున్నా. ఇప్పుడు ఏమన్నా హోటల్కి తీసుకెళ్తారా లేదా మమ్మల్ని, ఏ స్నానాలు గినాలు చేస్తాం మేము అంటే ఈడనే పండుకునుడు దుప్పడేసుకునుడు ఇక పొద్దున అయినాక ఎల్లుడు
అప్పుడు ఎప్పుడు ఏ ఇయర్లో? నైంటీలో వెళ్ళిరా?
నైన్టీన్ నైంటీలో అన్నారు అట్లా. అంటే ఏంటిది ఇది ఇక్కడ పండుకునుడు ఏంది అన్నా కానీ అందరు పండుకున్నారు అక్క, ఏం ఉండదు ఈడ, అందరు పండుకుంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరు పండుకోవాల్సిందే, ఇట్లనే నిద్ర చేసి పోదాము అంటే నేనైతే జీప్లో అన్నా, జీప్ లేదు ఏం లేదు అక్క అక్కడ ఏదైనా సరే అందరు ఇక్కడ మంట పెట్టుకున్నారు కదా వెచ్చగా ఉంటుందని నేను అందరితో పాటు పడుకున్నా. బట్ సమ్హౌ ఇంటికి వెళ్ళినాక ఇది ఏంటిది భలే గమ్మత్తుగా ఉంది అని it started whetting my appetite for knowing more news about it. Next time రావాలా, నెక్స్ట్ టైం అంటే ఇక రెండేళ్ళ తర్వాతనే అన్నారు. నెక్స్ట్ ఇయర్ ఎందుకు ఉండదు అని అని అన్నా. వాళ్ళకి తెలిసిన సమాధానం వాళ్ళు ఏదో చెప్పారు కానీ లేదు బైనియల్.
మేడారం జాతరకు సంబంధించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. చాలామంది ఇప్పటికే పరిశోధనలు కూడా చేస్తున్నారు. మీరు కూడా పరిశోధన చేస్తున్నారు కదా. ఇప్పటి వరకు ఏ ఏ అంశాలని ఏమైనా పరిశీలించిండ్రా? ఇంకా ఏమైనా కొత్త అంశాల మీద ఫోకస్ చేసిండ్రా మీరు?
నాకు తెలిసి కొన్ని ఒక నాలుగైదు అంశాల కన్నా ఎక్కువ ఏమీ లేవు నా ఇప్పటి వరకు నేను దొరికించుకున్నవి. వాటి మీద నేను కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి నేను దాన్ని ఆథెంటిక్గా సపోర్ట్ చేస్తూ I want to take out a small book of Medaram క్షేత్రం
book. హ్మ్. ఎప్పుడు ఎప్పటి వరకు రావచ్చు మీ- మీరు పబ్లిష్ చేసే బుక్?
ఒక సిక్స్ మంత్స్ టైంలో.
అంటే ఓన్లీ తెలుగులోనేనా, ఇంగ్లీష్లో కూడానా?
తెలుగులో ఇంతవరకు అయింది సార్.
హ్మ్.
చాలామంది అడగడం ఏంటంటే for a wider reach when you have command over the language why did you go for Telugu, you should have written మీరు తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో హిందీలో అని.
హ్మ్. ఎందుకు? హ్మ్. ఇంగ్లీష్లో అయితే బ-
ఇప్పటికి ఛత్తీస్గఢ్ గవర్నర్ అనసూయ ఉయికే మేడం అన్నారు.
హ్మ్.
ఆమె నన్ను గుర్తుపడతారు మామూలుగా కూడా, ఎయిర్లైన్స్లో ఉన్నప్పటి నుంచి పరిచయం తను ఆ మేడం, గవర్నర్ కాకముందు నుంచి.
హ్మ్.
సో ఆమె అన్నారు, ఈ మాట అన్నది ఆమె, హిందీలో నువ్వు చేసి ఉంటే మాకు ఛత్తీస్గఢ్కి పనికి వచ్చేది, ఎందుకంటే సమ్మక్క బర్త్ ప్లేస్ యాక్చువల్లీ ఛత్తీస్గఢ్ అన్నది అక్కడ చాలామంది రీసెర్చ్ స్కాలర్స్ చెప్పారు.
హ్మ్. హ్మ్. వా వాళ్ళ నమ్మకం.
నేను ఒక ఒక సెమినార్ అటెండ్ అయినప్పుడు వాళ్ళే ఐడెంటిఫై చేసి చెప్పారు, ఛత్తీస్గఢ్లో సమ్మక్కది ధూళిముత్తి మీకు ఆ ఫోక్ సాంగ్ నేను కూడా విన్నా, ధూళిముత్తి బిడ్డ ఈమె అనేసి.
హుహు. ఓకే. అచ్చా.
హుస్సేండి ఆమె భర్త, సమ్మక్క భర్త కాదు,
ధూళిముత్తి భర్త.
ధూళిముత్తి భర్త హుస్సేండి. ఇంకా దాంట్లో డీప్గా డెల్వ్ చేయడానికి నాకు కొన్ని సోర్సెస్ కూడా దొరికినాయి.
హ్మ్.
మనం ఇద్దరం కలిసి చేద్దామా ఈ రీసెర్చ్ అని నన్ను ఇద్దరు లేడీస్ కాంటాక్ట్ చేసిండ్రు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఉండే మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉన్నది సమ్మక్కది.
ఓకే. హుహు.
So in collaboration with them చేయాలని నాకు ఉంది.
హ్మ్.
అది అనసూయ ఉయికే మేడం కూడా, అదే governor madam, her excellency sorry governor of Chhattisgarh also said why don't you do it in Hindi అని.
హ్మ్. ఓకే.
ఆమె హిందీ అన్నారు.
హ్మ్. మీరు ఇంగ్లీష్ అనుకుంటున్నారు.
మా తమిళ తమిళ్ ఇసై మేడం ఏమో ఇంగ్లీష్లో చేయమన్నారు.
హ్మ్.
సో ఈ రెండు ప్రపోజల్స్ ఉంటే నేను రెండింటిని హిందీ ఇంగ్లీష్ రెండు చేద్దామని అనుకుంటున్నా at a time, at a stretch.
Okay. ఎన్ని సంవత్సరాలుగా కంటిన్యూగా మీరు మేడారం వెళ్తున్నారు?
నైన్టీన్ నైంటీ నుంచి సార్ ఇప్పుడు దాకా ఎక్కడ మిస్ కాకుండా నేను జాతరలో అటెండ్ అవుతాను.
ఆ! ఓకే.
ప్రతిసారి ఏదో ఒకటి దొరుకుతుంది నాకు, ఈసారి కూడా ఏదో ఒక విషయం దొరుకుద్దని ఆశ.
Thank you very much madam. Thank you very much.
Thank you sir, thank you.